ఏపీలో ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతోంది. వైసీపీ, TDP గెలుపు తమదే అని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. సర్వే సంస్థలు పోస్ట్ పోల్ సర్వేలు చేస్తున్నాయి. పార్టీల అధినేతలు విదేశాల్లో సేద తీరుతున్నారు. అయితే జగన్ గెలిస్తే విశాఖలో, Chandrababu గెలిస్తే అమరావతిలో సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుందని రెండు పార్టీల నేతలు చెబుతున్నారు. ఇదే సమయంలో చోటు చేసుకుంటున్న ఆసక్తికర పరిణామాలు ఫలితాలపై మరింత ఉత్సుకతను పెంచుతున్నాయి. జగన్ పైన ఉన్న వ్యతిరేకత, మూడు పార్టీల కలయిక తమకు అధికారం వచ్చేలా చేస్తాయని TDP నేతలు ధీమాగా ఉన్నారు. కానీ పోలింగ్ పూర్తయిన తరువాత ఇప్పటివరకు TDP ముఖ్య నేతలు ఫలితాలపైన తమ అంచనాలను బహిరంగంగా వెల్లడించటం లేదు. కూటమి ముఖ్యులు మౌనంగా ఉంటున్నారు. ఇటు సీఎం జగన్ ఐప్యాక్ సమావేశంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. పలు సర్వే సంస్థలు పోస్ట్ పోల్ సర్వేలు చేస్తున్నాయి. జగన్ రెండోసారి ముఖ్యమంత్రిగా జూన్ తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేస్తారని వైసీపీ నేతలు ముహూర్తం సైతం ప్రకటించారు. ఇక ఏపీలో కీలక స్థానంలో ఉన్న ఇద్దరు ముఖ్య అధికారులు తాజాగా విశాఖ నగరంలో పర్యటించారు. జగన్ ప్రమాణ స్వీకారం అక్కడే ఉంటుందని చెబుతున్న వేళ ఈ ఇద్దరు అధికారుల పర్యటనపైన రాజకీయంగా చర్చ సాగుతోంది. విశాఖలో జూన్ తొమ్మిదో తేదీ నాటికి ముందస్తుగా హోటల్ రూమ్లు కూడా బుక్ చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని చోట్ల హోటల్స్లో రూమ్లు బ్లాక్ చేసి పెట్టినట్టు చెబుతున్నారు. వీఐపీలు, వీవీఐపీల కోసం ఏర్పాట్లు చేస్తున్నారట స్థానిక నేతలు. రిజల్ట్ వచ్చాక ప్రమాణ స్వీకారోత్సవ వేదిక ఫిక్స్ అవుతుందని అంటున్నారు. అయితే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో కార్యక్రమం ఉంటుందని విశాఖ వైసీపీ నేతల్లో చర్చ సాగుతోంది. కాగా జగన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని మీడియా సంస్థల అధిపతులకు ఆహ్వానాలు పంపిస్తున్నారని తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఇన్నాళ్లు జగన్ పైన విషపు రాతలు రాసిన Eenadu Ramoji Rao, A B N Radhakrishna, T V five B R Naidu, Mahaa T V Vamsi ఇలాంటి వారందరికీ కూడా ఆహ్వానాలు పంపుతారని అంటున్నారు. ఇదే కనుక జరిగితే జగన్ ఓటమి కోసం ఇన్నాళ్లు కష్టపడిన ఈ ఎల్లో మీడియా జర్నలిస్టులు సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారా లేదా అనేది వేచి చూడాలి.